అండి, welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీస్ అండి, Mashru శారీస్, ఇక్తారా కలెక్షన్స్. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రేట్ అయితే చాలా reasonable, two thousand five hundred మాత్రమే, రెండు వేల ఐదు వందలు free shipping. Two five madam, two ఫైవ్కే ఇస్తున్నాను. డబల్ ఇక్కత్ పటోలా, గద్వాల్ బోర్డర్, అక్షరాల ఎనిమిది వేల రూపాయల శారీస్ అండి. ఈ వీడియోలో నేను చూపించే ప్రతి ఒక్క శారీ ఎనిమిది వేల రూపాయల శారీ. ఒరిజినల్గా ఎనిమిది వేల రూపాయలు అమ్మే శారీయే నేను రెండు వేల ఐదు వందలకి ఇస్తుంది. Pure double ikat patola blouse, Gadwal style, vintage style వచ్చింది చూడండి. Complete out and out vintage saris madam. Sari మొత్తం కూడా ఎట్లా వస్తుంది. Two thousand five hundred free shipping. Weaving మిస్టేక్లే వస్తాయండి, బట్ మ్యాక్సిమం రావు. ఇన్ కేస్ ఒకటి అరా ఏమన్నా వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వాలి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, లిమిటెడ్ ఎడిషన్ అయితే ఉంటుంది. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్లు చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. రేట్ అయితే చాలా రీజనబుల్. ఇది చూడండి మేడం, ఐస్ బ్లూ శారీ ఎంత ప్రీమియం ఉందో శారీ అయితే కనుక, ఎంత బాగుందోనండి శారీ, చాలా చాలా బాగుందండి. Pure sari madam, only two five, only two five అండి శారీ కాస్ట్, రెండు వేల ఐదు వందల రూపాయలు మేడం. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Swan design, silver and gold కాంబినేషన్తో వస్తుంది. ప్రెటీ ఉంటుంది మేడం శారీ అయితే కనుక. జస్ట్ టూ ఫైవ్కి అయితే వచ్చేస్తుంది. నచ్చితే కనుక వాట్సాప్ చేసేయండి, పేమెంట్ అయితే ఇస్తారు. కేవలం two five. Next madam రామాంగో style అయితే వస్తుంది, కేవలం టూ ఫైవ్. ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది మనకి. శారీ చాలా బాగుంటుందండి, కలెక్షన్ బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి, నచ్చింది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది చూడండి, పెటీ పాయింట్ అంటారు, పెటీ పాయింట్ వర్క్ మొత్తం శారీ అంతా కూడా అసలు ప్యూర్ పట్టు మేడం, బనారసి పట్టు శారీ. చాలా బాగుంది అసలు శారీ అయితే కనుక, అసలు చాలా చాలా బాగుంది. త్రీ ఫైవ్ కమ్మాల్సిందేనండి ప్రతి ఒక్క ఐటమ్ కూడా, కాకపోతే కొంచెం మాత్రమే ఉన్నాయి, అందుకని నేను సో బిల్ రేట్ కన్నా కూడా తగ్గించేస్తున్నాను. జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎంత బాగుందో చూడండి, కంప్లీట్ లెహంగాకి అయితే అసలు సూపర్ ఉంటుంది మేడం, లెహంగాకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ మేడం ప్యూర్ మష్రూ, ఇది చూడండి, pure mashru sari, swan design, crossed leheriya pattern, అదిరిపోయిందండి శారీ అయితే కనుక. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, running blouse, two five madam cost, రెండు వేల ఐదు వందల రూపాయలకి శారీ అవైలబిలిటీలో ఉందండి. వాట్సాప్ చేయండి. Mashru madam, pure mashru sari, sari అయితే సూపర్బ్ ఉందండి. ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుంది, cream base, heavy pattern, blouse running, complete sari madam. Sari మొత్తం ఇట్లా వస్తుంది. టూ ఫైవ్ అండి కాస్ట్ వచ్చేటప్పటికి.
Self design.
cash on delivery లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ ఉండవు. నచ్చితే కనుక వాట్సాప్ చేసేసేయండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము. And next madam double ikat patola, డబల్ ఇక్కత్ పటోలా అండి. సో చాలా ప్రీమియం ఉంటుంది శారీ అయితే కనుక. Complete double ikat patola madam. చాలా బాగుంది చూడండి శారీ. డబల్ ఇక్కత్ పటోలా అండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్, టూ ఫైవ్. చాలా premium sari madam. Pure khaddi georgette two five. Pure Banarasi khaddi georgette madam. Baby pink colour combination, gold weaving కనిపిస్తుందా? చాలా చాలా బాగుంటుంది. Two five. Blouse running, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. లైట్ వెయిట్ బనారసి ఇక్తారా పట్టు, కంప్లీట్ వింటేజ్ బార్డర్ మేడం. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది. చాలా హైలైట్ ఉంటుంది పీస్ అయితే కనుక, బ్రహ్మాండంగా వస్తుందండి ఐటమ్. చాలా బాగుంటుంది శారీ, సూపర్గా ఉంది మేడం. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. మస్టర్డ్ ఆరెంజ్ అండి, vintage, mind blowing collection, mind blowing prices అండి. శారీస్ చాలా మంచి బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా up to ten thousand rupees పైన ఉండే ఖడ్డీ జార్జెట్స్ అండి. So minimum eight to ten ఆ రేంజ్ వచ్చేటువంటి saris. Pure one madam, pure one sari అయితే చాలా ప్రీమియం ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా వస్తుంది మేడం. Only two five. ఇది వింటేజ్ అండి, కంప్లీట్ వింటేజ్. ఆరెంజ్కి ఎమరాల్డ్ బ్లూ కలర్ కాంబినేషను, ఆరెంజ్కి emerald blue colour combination. Sari మొత్తం ఇది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ అయితే మాత్రం, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్యూర్ బనారసీ పట్టు, ఇది కూడా అంతే two five, two thousand five hundred పడుతుంది. కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు. బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. It's a premium sari, టోటల్గా premium sari two thousand five hundred, రెండు వేల ఐదు వందలు. Next madam pure tissue one, pure tissue one గుర్తుపెట్టుకోండి, చాలా ప్రీమియం శారీ శారీ. ప్యూర్ టిష్యూలో మష్రూ, ప్యూర్ టిష్యూలో మష్రూ, హ్యాండ్కి ఇలా బార్డర్. హైట్ వచ్చేటప్పటికి ఫైవ్ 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 ఫోరే వస్తుంది పర్టికులర్గా ఈ శారీ. టూ ఫైవ్. ఎంత బాగుంటుందో చూడండి శారీ. హైట్ కొంచెం షార్టేజ్ వస్తుంది మేడం, ఇది ఫైవ్ ఫోర్ వరకే వస్తుంది, ఎక్కువ రాదు. ప్యూర్ మష్రూ అన్ని టూ ఫైవ్కి ఇచ్చేస్తున్నాయి. ఇది చూడండి కాంట్రాస్ట్ వస్తుంది, సంపంగి గ్రీను. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ అసలు ఎక్సలెంట్ ఉంది piece. Pure mushrooms madam, two five. Pure mushrooms కేవలం టూ ఫైవ్ మేడం కాస్ట్, రెండు వేల ఐదు వందలు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది చూడండి వింటేజ్ శారీ అండి, బనారస్ ఇక్తారా పట్టు శారీ. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ప్రీమియం ఉంటుంది మేడం శారీ. Two five.
నెక్స్ట్ మేడం ఇది చూడండి, హైలైట్ మేడం పీస్. శారీ అంతా కూడా ఇలా వచ్చింది. బ్లౌజ్ చూసారా, పైతని బ్లౌజ్, ఫుల్ పైతని బ్లౌజ్ అండి. సూపర్ ఉంది అసలు శారీ మాత్రం, చాలా బాగుంది. టూ ఫైవ్ అండి కాస్ట్. అసలు మలై చినాన్ అండి, అసలు ఎక్సలెంట్ ఉంది. మలై చినాన్ జార్జెట్, మలైలో చినాన్ జార్జెట్ రేడియం కలరు, చాలా బాగుంది శారీ, చాలా అంటే చాలా బాగుందండి combination.
Brocade బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ చాలా హెవీగా వచ్చింది అండ్ శారీ కూడా చాలా పర్ఫెక్ట్ వచ్చిందండి. టూ ఫైవ్. అసలు ఇది చూడండి, Mashru ప్యూర్ కలర్ మేడం, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు శారీ, చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్, కలర్ కనిపిస్తుందా?
కోరా కలర్ కనిపిస్తుంది.
చాలా కోరా కలర్ మేడం, మష్రూలో కోరా కలర్. టూ ఫైవ్. అండ్ కడ్డీ జార్జెట్, ఆల్ ఓవర్ కడ్డీ జార్జెట్ టూ ఫైవ్. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ అసలు, ఎక్సలెంట్ మేడం, ఎక్సలెంట్. అసలు ఎంత బాగుందో శారీ మాత్రం, ఎంత బాగుందంటే అంత బాగుందండి.
ఇది కూడా బాగుంది
బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది.
కాకపోతే మనం తీసుకున్నామని అంటున్నాను.
టూ ఫైవ్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. ఓకే, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇక్తారా బనారస్ పట్టులోనేనండి, డాలర్ బుటాలు. ఇది బ్లౌజ్, దీని బ్లౌజ్ ఇది ఫేమస్ మేడం. ఈ శారీ కలెక్షన్స్ అయితే అప్ టు టెన్ ప్లస్, అక్షరాల ఎనిమిది వేల నుండి పదివేల రూపాయలు ఉండే శారీస్ ఈ వీడియోలో పెట్టింది, అన్ని ఆఫర్లు. బందేజ్ కడ్డీ జార్జెట్, ఇది కూడా అంతే రెండు వేల ఐదు వందలు. బందేజ్లో కడ్డీ జార్జెట్ మేడం, బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డరు, బ్యాక్ సైడ్ చూడండి ఓన్లీ జరీ వచ్చింది, బందేజ్ బూటా. Baby pink two five madam cost, రెండు వేల ఐదు వందలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ బనారస్ పట్టు టూ ఫైవ్. శారీ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా చాలా మంచి శారీ అండి. ఇది కూడా మంచి కాంబినేషను, బ్లౌజ్ ఇట్లా రన్నింగ్ బ్లౌజు, బార్డర్ వస్తుంది, టూ ఫైవ్. వీడియో నచ్చితే లైక్ చేయండి మ్యామ్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇది బ్లూ కావాలండి, ఈ బ్లూ సిరా బ్లూ అసలు నేను చాలా వెతుకుతున్నాను ఈ బ్లూ గురించి. కంప్లీట్ సిరా బ్లూ అండి. దీనికి బ్లౌజ్ నేను ఇస్తాను, పైతని బ్లౌజ్ ఇస్తాను, తీసుకోండి. అసలు భలే ఉంది మేడం శారీ, కలర్ చూసారు ఎంత బాగుందో, ప్యూర్ పట్టు. బ్లౌజ్ నేను ఇస్తాను, బనారా పైతని బ్లౌజ్ ఇస్తాను, two five. And last and final sari pure Mashru sari అండి. ఇది కూడా అంతే, జస్ట్ టూ ఫైవ్కి వచ్చేస్తుంది, రెండు వేల ఐదు వందలు కేవలం టూ ఫైవ్ మేడం. కేవలం అంటే కేవలం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ చేసేసేయండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఎంత ప్రీమియం ఉందో చూడండి. కంపల్సరీగా లైక్ చేయండి మేడం, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Group link, Insta page, video అక్కడ కన్నా పెట్టక ముందే ఇన్స్టాగ్రామ్లోనే పెట్టేస్తున్నాము. ఇన్స్టాలో రీల్స్ పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి. Masth Fashion. Thank you so much and bye.